జై శ్రీరామ్. నమస్కారం వ్యూయర్స్ అందరికీ కూడాను. నేను ఈరోజు నిజామాబాద్కి వెళ్ళాను. అయితే ఆ నిజామాబాద్లో నేను కొత్తగా ఒకటి చూశాను, పంతులు గారి భోజనం అని చెప్పని. చాలా అద్భుతంగా ఉంది. ఏంటంటే విశేషంగా ఎవరైనా బ్రాహ్మణులు అక్కడికి భోజనానికి వెళ్ళొచ్చు ఆ హోటల్కి. అంటే బయట తినేవాళ్ళు, మడిగా ఉండేవాళ్ళు కాదు. ఉల్లి వెల్లి లేనటువంటి భోజనము, మొత్తం బ్రాహ్మణులే వంట వండుతారండి. దాని గురించి ఓనర్ గారు కూడాను రెండు ముక్కలు మాట్లాడారు, సాకేత్ రామ్ గారు. అది మీరు చూడవచ్చు.
నమస్కారం అండి. మనం పంతులు గారి భోజనం అనేసి వినాయక్ నగర్ హీరో హో- హీరో షోరూమ్ వెనకాల ప్రారంభించాము. అందరూ వచ్చి తప్పకుండా భోజనం చ- భోజనం చేసి ఎలా ఉంది అనేది చెప్పగలరు.
మీ పేరు?
సాకేత్ రామ్.
సాకేత్ రామ్ గారు.
ఉమ్.
ఓకే, అంటే ఇప్పుడు వంటకాలు అవి బ్రాహ్మలే చేస్తారా?
అవునవునండి, రాజమండ్రి నుంచి వచ్చారండి. ఉమ్.
రాజమండ్రి నుంచి వచ్చారు, వాళ్ళే వంటకాలు అవి చేస్తారు.
అవునవునండి, అవును. వంట కార్యక్రమాలన్నీ, వంటకు సంబంధించిన కార్యక్రమం అంతా వాళ్ళే చేస్తారండి.
ఓకే,
ఇక క్లీనింగ్ అదంతా వేరే వాళ్ళండి.
ఉమ్. వేరే వాళ్ళు చేస్తారు.
అంతే.
చాలా సంతోషం. సో ఆ, సాకేత్ రామ్ గారు సాకేత్ రామ్ గారు, మీ యొక్క హోటల్ చాలా అభివృద్ధిలోకి రావాలని కోరుకుంటూ మా kanth Talks channel ఆశిస్తోంది.
సాకేత్ రామ్.
Thank you very much.
Thank you, thank you అండి.
ఈయన హోటల్ ఆ, హోటల్ ఓనర్ గారు.
ఓనర్.
మీ పేరు?
Ramachandrarao Kulkarni.
Ramachandrarao Kulkarni. Right, thank you very much.
మీ అందరి ఆశీర్వాదం ఉండాలని ఎల్లవేళలా ప్యూర్ హండ్రెడ్ పర్సెంట్ మేము వెజిటేరియన్ పెడుతున్నాము.
తప్ నాకు తెలిసి వితౌట్ ఆనియన్ కూడా ఉన్నట్టుంది కొంచెం food.
అవును, without onion without onion pure pure Brahmin type without onion పెడుతున్నాము.
Without onion food కదా, pure Brahman అంటే ప్యూర్ బ్రాహ్మణ్. చాలా సంతోషంగా ఉంది.
ఎల్లవేళలా మన కమ్యూనిటీ వాళ్ళందరూ సహకరించాలని నేను కోరుకుంటున్నాను.
తప్పకుండా.
ధన్యవాదాలు.
Thank you very much.